Hello all, welcome to Hit TV. చాలా మంచి మంచి క్యారెక్టర్స్తోని మన అందరి ముందుకు వచ్చి ఆల్ ఆఫ్ సడన్గా ఆఫ్ అయ్యారు. అసలు ఆ సుందరం మాస్టర్ అయితే ఏమైపోయారు అని చెప్పి చాలా మందిలో కన్ఫ్యూజన్ నెలకొన్న I'm ready back అంటూ కూడా వచ్చేసారు మన పూజ గారు. So hello all, ఎలా ఉన్నారు?
hi, నేను చాలా చాలా బాగున్నా.
Yeah, after long back, so very glad to see you actually.
You know one thing, మీరు ఇప్పుడు నా గురించి ఏం చెప్పారు?
Yeah, we're so much glad. అంటే చాలా మంచి పూజ.
నా పేరేం చెప్పారు? పూజ అంటే
పూజ మీ పేరు?
అందరూ ఇలానే అనుకుంటున్నారు, కానీ పూజ అంటే పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్
ఓకే, అంత పాజిటివ్ ఉన్నారు కాబట్టి మీరు కమ్బ్యాక్ అంత ఫాస్ట్గా ఇవ్వగలిగారు.
అంతే baby.
Yes, but yes, first of all we're very much glad about it and we need a hug.
<laughs> Thank you darling,
<laughs> Yes, welcome back again. So ఇండస్ట్రీలో ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మళ్ళీ మిమ్మల్ని?
thank you. బేసిక్గా చెప్పాలంటే చాలా మంది ఇండస్ట్రీ గురించి ఏమని చెప్తారంటే, అరే ఇండస్ట్రీ మంచిది కాదు, ఎందుకు వెళ్ళావు, అవసరమా, ఇలా మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజం చెప్పమంటారా, ఇండస్ట్రీ అనేది కంప్లీట్లీ హెల్పింగ్ నేచరబుల్ ఒక ఏమని చెప్పాలి, ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ అని చెప్పాలి.
ఓకే, ఒక ఫ్యామిలీ.
ఎందుకంటే ఇప్పుడు నేను చాలా చాలా మంది దగ్గర నుంచి ఒకటి నేర్చుకున్నా. మన చిరంజీవి సార్ నుంచి చూసి ఏం నేర్చుకున్నాను తెలుసా? జంతర్ మంతర్ చూమంతర్ కాళీ అంటే
<laughs>
ఇలాంటి హగ్ ఇచ్చుకుంటే మనం 100% పర్ఫెక్ట్ గుడ్ థింగ్ చేస్తాం. మన చిరంజీవి సార్ నుంచి అది నేర్చుకున్నామంటే ఇంకా అలాంటిది ఒక్కొక్క మూవీ నుంచి ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఎన్ని నేర్చుకోవచ్చు.
ఎస్, చాలా నేర్చుకోవచ్చు. ఎస్, కానీ ఇప్పుడు అంటే ముందు చాలా మంచి మూవీస్, మంచి క్యారెక్టర్స్ చేశారు, విలన్ క్యారెక్టర్స్ చేశారు, మంచి మంచి పవర్ఫుల్ క్యారెక్టర్స్ చేశారు, రవితేజ గారితో వర్క్ చేశారు. ఎట్లా అనిపించింది ఒక్కొక్క మెంబర్తో వర్క్ చేసినప్పుడు? ముందు లైఫ్ ఎట్లా ఉంది?
ముందు లైఫ్ ఎలా ఉంది అంటే బేసిక్గా కొన్ని మనకి కాస్టింగ్ కాల్స్ వస్తూ ఉంటాయి కదా, చాలా ఎలాంటివి వచ్చాయంటే బోల్డ్ క్యారెక్టర్ అని, లేకపోతే ప్రాస్టిట్యూట్ క్యారెక్టర్స్, మదర్ క్యారెక్టర్స్. నా ఏజ్ ఎంత కాదురా బాబు, అప్పుడు నేను స్టార్ట్ చేసింది 26కి, మహా అయితే ఇప్పుడు 30 వచ్చి ఉంటుంది. దీనికి అమ్మమ్మ అవి ఇవి అంటే ఎలా కానీ నాకు కొన్ని ప్రాజెక్ట్స్ ప్రాస్టిట్యూట్ రోల్ అనేది నేను ఇగ్నోర్ చేసినప్పుడు ఒక I think నాకు 11 to 13 projects నేను రిజెక్ట్ చేసా.
ఓకే,
That
మొత్తం అన్ని ప్రాస్టిట్యూట్ కాల్సేనా మీకు వచ్చినవి?
లైక్ ఇన్ కొంచెం అలాంటి క్యారెక్టర్స్ రావడంతో ఆ కైండ్ ఆఫ్.
కైండ్ ఆఫ్. మరి మీరు రిజెక్ట్ చేసినప్పుడు మరి రవితేజ గారితో సేమ్ కైండ్ ఆఫ్ అదే క్యారెక్టర్ వచ్చింది కదా?
కానీ వాళ్ళు ఇచ్చింది ఎలా ఉంది, బొడ్డు చూపించు, ఏది కొంచెం నీ చెస్ట్ షో చూ అంటే, అరే యార్ ఏం మాట్లాడుతున్నారు, చూసేదే పేరెంట్స్తోని, చూసేదే మన ఫ్రెండ్స్తోని, మీకు ఎలా చూడాలనిపిస్తుంది?
అది నేను మైండ్లో పెట్టుకొని, సో
ఓకే. సో బేసిక్గా ఏంటంటే మీరు షో చేసిన క్యారెక్టర్స్ రిజెక్ట్ చేశారు, పవర్ఫుల్ క్యారెక్టర్స్ని చేశారు, అంతేనా?
యా మైండ్లో ఏమని పెట్టుకున్నాను అంటే బేసిక్గా క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, మంచి పేరు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు మీరున్నారు, నన్ను యాంకరింగ్ చేయాలనుకొని లేకపోతే నా గురించి తెలుసుకోవాలని మీరు వచ్చారు.
అవును.
సో ఇది మీరు చేయగలిగినప్పుడు ఆ ప్రోస్టిట్యూట్ రోల్ చేసిన వాళ్ళు కూడా ఉంటారుగా. అలానే నేను ఏమని డిసైడ్ అయ్యానంటే, I got married and have kid కాబట్టి అప్పుడు నేను ఏమని డిసైడ్ అయ్యానంటే, సరే ఈ రోజు నుంచి ఇంతవరకు రిజెక్ట్ చేసిన అవన్నీ పక్కన పెట్టేసి ఏది వచ్చినా కూడా యాక్సెప్ట్ చేసేద్దాం అనుకున్నా.
ఓకే.
అలాగా 11 ప్రాజెక్ట్స్ నేను ఇలా రిజెక్ట్ చేసిన తర్వాత again I got character. First మన మహాసముద్రం మూవీ నుంచి ఒక క్యారెక్టర్ వచ్చింది.
ఓకే.
ఏం క్యారెక్టరో తెలుసా? పక్కింటి అమ్మాయి క్యారెక్టర్ లత. <laughs> సో అది నేను చేశాను.
ఆహా!
సో చెప్పడానికి మన దగ్గర నేమ్ ఉంది కాబట్టి
మీకు నేమ్స్ ఆల్ అంటే చాలా మంచి రోల్స్లో యాక్ట్ చేసినా కూడా కొన్ని మూవీస్ నుంచి మీకు మంచి ఆఫర్ అంటే బయటికి ఎక్స్పోజ్ అయిన మాత్రం కొన్ని మూవీస్లోనే, అవునా?
అవును.
సో ఆ ఎక్స్పోజ్ అయిన మూవీస్ నుంచి అంటే కొన్ని రోల్స్ మీకు మంచిగా వచ్చినా కూడా ఈ రెండింటికి వేరియేషన్ అంటే గుర్తుపట్టలేని సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి మిమ్మల్ని. అవును మీరు వర్క్ చేశారా అని ఒక ఐడెంటిఫికేషన్ రాదు. సో అలాంటప్పుడు మీకు ఏమనిపించింది? అరే ఈ అనవసరంగా చేసామే అని ఏమైనా అనిపించిందా?
బేసికలీ చాలా మంచి క్వశ్చన్ అడుగు బంగారం. నాకేమనిపించిందో తెలుసా? ఇప్పుడు మనం 10th class మీరు చేశారు, నేను చేసా, బీటెక్ నేను చేసా, మీరు చేసా, ఇంటర్, డిగ్రీ అన్నీ చేసాం రా. కానీ ఎక్కడ మనకి వేరియేషన్ వస్తుంది? నాకు నేను చేసిన జాబ్ బట్టో లేకపోతే మీరు చేసిన బిజినెస్ బట్టో మనకి డిఫరెన్సియేషన్ తెలుస్తుంది, లేదా మన గురించి తెలుస్తుంది. అప్పుడు నేను ఏమని డిసైడ్ అయ్యాను అంటే, అన్నీ చూస్ చేసుకున్నా, ఏ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది, ఏ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది అని చూస్ చేసుకుంటున్నప్పుడు తెలిసిపోయిందా, వచ్చేసిందా మైండ్కి మన తెలంగాణ శకుంతల గారు.
ఓకే.
తెలంగాణ శకుంతల గారు ఏ రోజైనా ఒక అమ్మగానే ఇన్నోసెంట్ గానే కనిపించారా? రెబల్ క్యారెక్టర్ చంపేస్తా అన్నట్లు ఉన్నాయి.
రెబల్ క్యారెక్టర్స్. మో ఒక నిమిషం.
ఇవ్వండి, నన్ను క్షమించరా తల్లి, సారీ రా, ఇలాంటివి ఉన్నాయి, అలాంటివి కూడా ఉన్నాయి. ఏం చేయగలిగా? అప్పుడు ఫిక్స్ అయిపోయా. ఏమని ఫిక్స్ అయిపోయాను అంటే, చేస్తే మన AP Vishweshwar, in the sense Andhra Pooja Vishweshwar, మన తెలంగాణ శకుంతల గారు ఎలానో ఆంధ్ర పూజ విశ్వేశ్వర్ అలా అయిపోవాలని ఫిక్స్ అయిపోయాను.
ఫిక్స్ అయిపోయారు.
ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీలో అందరూ కూడా ఎలా అంటే, అయితే సపోర్ట్ ఉండాలి, లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఉండాలి. But I don't have anything, I'm very middle class family. నాకు ఎలాంటి సపోర్ట్ లేదు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. కానీ Okay
I have a question for you. Support లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, it's okay fine, అది ఓకే ఓకే చెప్తాను.
ఓకే ఓకే
బట్ ఇప్పుడు ఎక్కువగా రన్ అవుతున్న ఇష్యూ ఏదైనా ఉంది అంటే కాస్టింగ్ కౌచ్. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందా? మీరు ఎదుర్కొన్నారా ఇలాంటి విషయాల్లో?
నో నాన్న, బాగా అడిగావు.
నో.
కానీ బేసిక్గా కాస్టింగ్ అనేది ఎవరెవరు ఫేస్ చేసి ఉండొచ్చు, ఎలాంటి వాళ్ళకి ఎలాంటివి ఉంటుంది అంటే, సపోజ్ ఒక హీరోయిన్ క్యారెక్టర్ ఉందనుకో, నేను సింగిల్ మూవీలో హీరోయిన్ చేయాలంటే you should do something for me. నా కాలు చేతులు పట్టుకో, నా తల పట్టు అని నీకు అడగచ్చు.
ఉందంటారు. ఓకే.
నీకేంటి, నీ ఇంటెన్షన్ ఏంటి? నేను సింగిల్ మూవీలో డబ్బు సంపాదించాలి, సింగిల్ మూవీలో హీరోయిన్ అవ్వాలి. సో ఒకవేళ నేను నీకు నచ్చాను అనుకో, తల పడతావు కదా, పడతావా పట్టవా?
పడతాం.
తప్పేముందిరా దీనికి? కొందరు అంటారు అది ఇది అని, కానీ ఇలాంటి కాస్టింగ్ కావచ్చు నాకు రాలేదు. Why? Because I'm completely women, I got married, I have a kid, husband ఉన్నారు. ఇంకా ఎవరెవరు నా దగ్గరికి ఎందుకు వస్తారు?
అలా అంటారా?
అమ్మమ్మ క్యారెక్టర్ ఇచ్చేయండి రా దానికి, అమ్మ క్యారెక్టర్ ఇచ్చేయండి రా, ప్రాస్టిట్యూట్ క్యారెక్టర్ ఇచ్చేయండి రా, సరిపోతుంది, చేసేస్తున్నాను కదా, ఇంకెవరు నన్ను టచ్ చేస్తారు ఇలా.
అంతే. Yes, fine. So నాకు బాగా ఎదురైన క్వశ్చన్ అయితే కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చేశారు. సో మీరు మ్యారేజ్ అయింది కాబట్టి మీ వరకు ఆ కాస్టింగ్ కౌచ్ అప్రోచ్ అవ్వలేదు అంటున్నారు.
ఓకే,
ప్రస్తుతానికి ఇంకో క్వశ్చన్ నాకైతే ఆన్సర్ చెప్పలేదు, ఉందా లేదా? Single line answer.
బేసిక్గా అయితే వన్స్ అపాన్ ఏ టైం ఉండేదేమో, బట్ I never seen కాబట్టి లేదని చెప్పచ్చు.
సో లేదని చెప్తారు. డన్. ఓకే.
కానీ నేనైతే ఒకటి మాత్రం, పూజ ఆల్వేస్ పాజిటివ్. సో నేను పాజిటివ్గానే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, think think a guys, ladies ladies వినండి రా బాబు, ఎవడో ఏదో చేస్తున్నాడు అని చెప్పి లవ్ చేసిన వాడిని నమ్ముతాడు. వాడు నేను బాగా దొబ్బి తర్వాత వేరే దాన్ని చూసుకుంటారు. అలాంటిది ఇండస్ట్రీని ఎందుకు పక్కన పెడుతున్నారు? ఒక్కసారి మైండ్తో థింక్ చేయండి. వాళ్ళు కంప్లీట్లీ మీకు పాజిటివ్గానే మిమ్మల్ని హెల్ప్ చేయాలని చూస్తారు తప్ప ఎవరు మిమ్మల్ని యూజ్ చేసుకోరు. ఇది పాజిటివ్ పూజ చెప్పాలనుకుంటుంది.
పాజిటివ్గా ఆలోచించారా? ఎస్, Fine, done.
అవునా?
మరి నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్ ఏంటి?
అప్కమింగ్ మూవీ అంటే నేను చేసిన market Mahalakshmi.
ఓ, market Mahalakshmi.
<laughs>
Yes. So మార్చ్లో రిలీజ్ అవబోతుంది రైట్? ఈ మంత్లో.
Yeah, I think March ending కల్లా రిలీజ్ అవ్వచ్చు, లేదంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ.
సో అందులో మీ క్యారెక్టర్ ఏంటి? అంటే ఎక్కువ రివీల్ చేయొద్దు కానీ, బట్ అందులో మీ క్యారెక్టర్ ఏంటి, మేము ఎలా ఊహించుకోవచ్చు?
కొంచెం క్యూట్, కొంచెం హాట్,
ఓకే. ఓ
కొంచెం రెబల్ <laughs>
అమ్మో, ఆల్ మిక్స్ క్యారెక్టర్స్ కనిపిస్తున్నాయిగా ఇందులో.
అన్నీ కనిపించాలి కదా. ఇప్పుడు రోజు అమ్మ కింద చేసామనుకో ఎలా నీకు చేయాలనిపిస్తుంది? రోజు విలన్గా చేసామనుకో ఎలా చేయాలనిపిస్తుంది? బోర్ కొడుతుంది. బట్ నేను ఆల్ టైప్ క్యారెక్టర్స్కి all time Pooja always welcome చేయడానికి రెడీ.
ఓకే. సో అట్లా అంటే అది ఒకటే ప్రాజెక్టా కంప్లీట్ అయిపోయింది? అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తున్నారా?
యా, చేయడానికి రెడీగా ఉన్నాయి 2 ప్రాజెక్ట్స్. ఒకటి నన్ను ఒక ప్రాజెక్ట్కి నన్ను పోలీస్గా ఒక పోలీస్ విలన్గా నన్ను ఇన్వైట్ చేశారు. బట్ కొంచెం కొంచెం మీకు తెలిసే ఉంటుంది, యాక్సిడెంట్లో నేను ఉన్నాను కదా, so I should take rest, bed rest తీసుకోవాలి.
Okay,
కానీ ఇలా నించొని మాట్లాడుతున్నాను అంటే మీకోసమేరా బాబు, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్ ఇస్తారు అని, అంతే, ఇంకేం కాదు.
yes, already <laughs>
సపోర్ట్ ఇస్తారు కదా, ఇస్తారు కదా.
sure, ఖచ్చితంగా. సో మీరు welcome అంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఇంటర్వ్యూ కోసం. మీరు ఒక్కసారి కంబ్యాక్ రాగానే మీకు అన్ని ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పి అనుకుంటున్నాము.
బట్ ఇంతవరకు అందరూ నన్ను బోల్డ్గా చూసుంటారు, లేదు అంటే విలనీగా చూసుంటారు. కానీ ఫస్ట్ టైం నేను ఏదైతే చూడాలనుకుంటున్నానో ఆ ప్రాజెక్ట్ నా ముందుకి రాబోతుంది. అప్కమింగ్ ప్రాజెక్ట్ చేయబోతున్నాను. అది ఎప్పుడు అంటే ఆఫ్టర్ ఏప్రిల్.
ఓకే,
ఏంటో ఏంటో తెలుసా? అమ్మా అమ్మా <laughs> అమ్మ అంటేనే శృంగారం.
అమ్మ క్యారెక్టర్ అంతేనా? Yes, love. <laughs> Okay, so అమ్మ క్యారెక్టర్ మీకు అంత ఇష్టం అని చెప్పారు. So what was the bond between your mom and you?
నిజం చెప్పాలి అంటే బేసిక్గా మీ అందరికీ ఫ్రెండ్స్ ఉండుంటారా, కానీ నాకు ఆల్వేస్ ఫ్రెండ్ ఎవరు అంటే Mom.
Friend mom. Oh, such cute. అంటే డాడ్ లిటిల్ ప్రిన్సెస్ లాగా మామ్ లిటిల్ ప్రిన్సెస్ మీరు?
కానీ మీ అందరికీ ఒకటి రివీల్ చేసేస్తున్నా, బిఫోర్ యాక్సిడెంట్కి ఆఫ్టర్ యాక్సిడెంట్కి నా నుంచి బయట పడిందిగా. ఇన్సైడ్ ఉండేది బయటకు వచ్చేస్తుందర్రా బాబు, ఏం చేస్తాం, ఇన్సైడ్ ఉండేది బయటకు వచ్చేస్తుంది ఆఫ్టర్ యాక్సిడెంట్ చెప్పేస్తున్నాను. బేసిక్గా అప్పుడు my mom and dad అందరూ మంచి మంచి మాటలు చెప్తారు కదా, సో అది నేను ఇన్సైడ్ ఉంచుకునేదాన్ని. ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఆ మంచి మాటలు ఏంటి అంటే, don't go there, don't do friendship with guys, don't go with boys, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండేవి.
Don't go there.
మేబీ ఆ రిస్ట్రిక్షన్సే నన్ను ఇలా చేసేస్తుందేమో <laughs>
ఏం చేసేసాయి అమ్మ?
అమ్మ. <laughs> అంతే కదా గైస్.
ఎస్, సో ఒక క్యూట్ దీనికి అమ్మ అనే క్యాప్షన్ కి మీకు వచ్చిన దీనికి కరెక్ట్గా సెటిల్ చేస్తారనమాట.
మీరు నన్ను ఏ రకంగా రిసీవ్ చేసుకున్నా పూజ ఆల్వేస్ పాజిటివ్ గానే థింక్ చేస్తుంది.
ఎస్, సో పూజ అంటే పాజిటివ్, పాజిటివ్ అంటే పూజ, అంతే.
Because ఎస్ Yes
okay, so upcoming projects చెప్పారు, ముందు జరిగిన ప్రాజెక్ట్స్ జరిగారు, ఇండస్ట్రీలో కూడా మంచిగా రిసీవ్ చేసుకునే పద్ధతి బట్టే ఉంటుంది అంటున్నారు. So what was your next goal? ఇండస్ట్రీలో ఇంకా మంచిగా ఉండాలి, ఇంకా ఆఫ్టర్ కంబ్యాక్ అంటే ఉండాలా?
ఏం లేదు, మీ అందరికీ ఇది చెప్పడం వల్ల నా లైఫ్ స్పాయిల్ అవుతుందో లేకపోతే నించుంటుందో నాకు తెలియదు, కానీ నేను నా ఇన్సైడ్ అనేది బయటికి ఓపెన్ చేసేస్తున్నాను. I'm completely middle class family, అంతా ఏం లేదు.
మేము ముగ్గురం ఉండేవాళ్ళం. బేసిక్గా ఒక ఫాదర్ది తెచ్చిన అమౌంట్ ముగ్గురం తినాలి అంటే నాకు నచ్చేది నేను తినలేకపోయేదాన్ని, నాకు నచ్చింది నేను వేసుకోలేకపోయేదాన్ని, నాకు నచ్చేది నేను చేసుకోలేకపోయేదాన్ని. అప్పుడు ఆఫ్టర్ 30 రాగానే నాకు ఒక డెసిజన్ వచ్చింది. ఏంటి అంటే మనం చచ్చే లోపు వాళ్ళని వీళ్ళని ఎవరిని అడగద్దు, కానీ మన మనసుకి సోల్కి నచ్చేది చేసేసి will do, మేము చేసాం, we done అని ఫిక్స్ అయిపోవాలని డిసైడ్ అయిపోయా. నా decision కరెక్టేనా?
Yes, correct, 100% correct.
కరెక్టేనా?
Next యాక్చువల్గా అయితే సో నెక్స్ట్ తర్వాత రాక్ చేస్తారని అనుకుంటున్నాను. But all the best for your future and congratulations, come back again.
A thank you. ఇంకొక మాట చెప్పడం మర్చిపోయా.
చెప్పండి.
మా రవితేజ అన్న నుంచి నేను ఏం నేర్చుకున్నాను తెలుసా? బేసిక్గా ఒక్కొక్క హీరో నుంచి అందరూ ఒక్కొక్కటి నేర్చుకుంటారు కదా. మా రవితేజ అన్న నుంచి నేను నేర్చుకుంది ఏంటి అంటే cinema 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 cinema. అది ఫ్లాప్ అయినా ఏదైనా సినిమానే.
ఓకే, సో అందరి హీరోల దగ్గర అన్ని విషయాలు నేర్చేసుకున్నారు, అందుకే ఇంత అదే అన్ని గుడ్.
నేర్చేసుకున్నా అన్ని గుడ్ థింగ్.
యాక్చువల్గా ఇండస్ట్రీ అంటేనే మీరు ఆల్రెడీ చెప్పినట్టు గుడ్ థింగ్స్ అని చెప్పేసి.
నేను నీ నుంచి కూడా ఒకటి నేర్చుకున్నాను రా.
ఈ గ్యాప్లోనా ఏం నేర్చుకున్నారు?
యా, ఏం నేర్చుకున్నాను తెలుసా? బేసిక్గా ఇలా ఉండి కూడా ఆమె మాట్లాడుతున్న మాటలకి వాల్యూ ఇచ్చి నువ్వు అంత ప్రేమగా మాట్లాడావు చూడు, అది నేర్చేసుకున్నాను అనుకో నీ దగ్గర నుంచి.
Thank you, thank you so much.
<laughs>
<laughs> Yes, thank you Pooja garu, and all the best for your upcoming projects, and stay tune for more interviews.
Thank you darling, thank you.
This is Vani signing off. Bye.
बड़ा entertainment वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు,
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.